ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణార్చన పంచమ భాగం. కకార ప్రాసాన్విత అష్టాదశ వృత్త మత్త కోకిల మాలిక. శ్రీకరా హరి కృష్ణ దైవమ శ్రీహరీనను ప్రోవుమా, నీ కృపంగన నీదు ప్రార్థన నేమదిన్గను చుండెదన్. వీక దుష్టుల దృంచినట్టి వివేక ధీమని కేశవా, చేకొనన్నిను వేడుచుందును శ్రీ శుభప్రద సన్నుతుల్, చేకొనన్నిను వేడుచుందును శ్రీ శుభప్రద సన్నుతుల్. ప్రాకటమ్ముగ భక్తులంగను భక్తవత్సల శ్రీహరి, ప్రాకటమ్ముగ భక్తులంగను భక్తవత్సల శ్రీహరి, నీ కృపామృత శోభలన్మము నేర్పునంగన నెంచుమా. కేకి పింఛము శిరమునంగను కేశవా, కేకి పింఛము శిరమునంగను కేశవా శుభవర్ధన, చేకొనన్మది నెంచుమా హరి శ్రీ శుభప్రద సన్నుతుల్, చేకొనన్మది నెంచుమా హరి శ్రీ శుభప్రద సన్నుతుల్. వీకతో భువి దుర్జనాలిని భీకరముగ దృంచగా గోకుల ప్రభు మానసమ్మున కూర్మితో గణనెంచుమా. వీకతో భువి దుర్జనాలిని భీకరముగ దృంచగాన్ గోకుల ప్రభు మానసమ్మున కూర్మితో గణనెంచుమా. నీ కృపంగను భక్తజాలము నీదు రక్షను కోరుచున్ శ్రీకరా నిరతమ్ము జీవన రేఖలన్ గనుచుందురవు. గోకులమ్మున గోపకాంతల కూర్మిగాంచెడు మాధవా, లోకమందున వేదనల్గను లోకులన్ గణనెంచుమా. లోకమందున వేదనల్గను లోకమందున వేదనల్గను లోకులన్ గణనెంచుమా. నీ కృపన్ ప్రసరింపజేయుతు నేర్పునన్ మనమెంచగా, నీ కృపన్ ప్రసరింపజేయుతు నేర్పునన్ మననెంచగా. శ్రీకృతం మగు నీ కృపన్ ప్రసరింపజేయుతు నేర్పునన్ మననెంచగా. శ్రీకృతం మగు సంపదల్గనజేయు, శ్రీకృతం మగు సంపదల్గనజేయ సెంచుము శ్రీహరి, శ్రీకృతం మగు సంపదల్గనజేయనెంచుము శ్రీహరి. లోకమందున కీడు చేసెడు లుంఠ కావలి దుష్టులన్ భీకరమ్ముగ దృంచి మట్టి వివేకహంస వినాశక. లోకమందున కీడు చేసెడు లుంఠ కావలి దుష్టులన్ భీకరమ్ముగ దృంచినట్టి వివేక కంస వినయ వినాశక, భీకరమ్ముగ దృంచినట్టి వివేక కంస వినాశక. ఆకలింతపియించుచుండెడు ఆర్తులన్ సుజనాత్ములన్, ఆకలింతపియించుచుండెడు ఆర్తులన్ సుజనాత్ములన్. శోకతప్తుల పేదవారల చూచి వర్ధిల జేయుమా, శోకతప్తుల పేదవారల చూచి వర్ధిల జేయుమా. స్వీకరించితి చిత్తమందు కుచేల మిత్రుని సన్నుతుల్, నీ కృపంగన నెంచు భక్తుల నిర్మలమ్మగు సన్నుతుల్. చేకొనంగన స్వీకరించితి చిత్తమందు కుచేల సన్నుతుల్ నీ కృపంగన నెంచు భక్తుల నిర్మలం మగు స్తోత్రముల్ చేకొనంగన నెంచు కృష్ణ విశిష్ట రీతులగాంచుచున్ స్వీకరించుము విన్నపమ్ముల ప్రీతి వారిని ప్రోవగాన్. నీ కృపంగన విశ్వమందున నీదు ప్రార్థనలెన్నుచున్ శ్రీకరం మగు సక్కుబాయి సుశీల మేదిని మీరయున్ శ్రీకరం మగు సక్కుబాయి సుశీల మేదిని మీరయున్ లోకమందు సుధాము బోలు విలోకన ప్రియులైన సుశ్లోకలో విలోకమందు సుధాము బోలు విలోకన ప్రియులైన సుశ్లోకులెందరు నీదు సన్నుత శోభలంతరించిరవు. ఓ కృపా మధురాంతరంగ ఓ కృపా మధురాంతరంగ మహోన్నత మధుసూదన చేకొనంగన నించు మామది చేయు సన్నుతులెన్ని అస్తోకమౌ విమలాంతరంగ సుశోభితం మగుని స్తుతుల్. ఓ కృపా మధురాంతరంగ మహోన్నత మధుసూదన చేకొనంగను నెంచుమా చేకొనంగన నెంచుమా మది చేయు సన్నుతులెన్ని అస్తోకమౌ విమలాంతరంగ సుశోభితం మగు నీ స్తుతుల్ సుస్తోకమౌ విమలాంతరంగ సుశోభితం మగు నీ స్తుతుల్ ప్రాకటమ్ముగ చేయలేని సభక్తికమ్మగు ధ్యానముల్. వైకృతమ్ముగ పుట్టియున్ భువి పాపకర్మల చేయుచున్ వైకృతమ్ముగ పుట్టియున్ భువి పాపకర్మల చేయుచున్ నీకు ద్రోహములెన్న నెంచెన నీచునిన్ శిశుపాలునిన్ భీకరమ్ముగ దృంచగలిగియు పృథ్వీలో భీకరమ్ముగ దృంచగలిగియు పృథ్వీలో దురితాత్ములన్ నీ భీకమై కను మట్టు పెట్టిన భీకమై కని మట్టు పెట్టిన వేద్యునిన్ మది కొల్చెదన్. భీకరమ్ముగ దృంచగలిగియు పృథ్వీలో దురితాత్ములన్ వీకమై కని మట్టు పెట్టిన వేద్యునిన్ మది కొల్చెదన్. నీకు దుగ్ధములీయనెన్నిన నీచమౌ విషపూతనన్ నీకు దుగ్ధములీయనెన్నిన నీచమౌ విషపూతనన్ నీ కరమ్ముల తోడ శంకువు నేర్పునన్ వెలిగ్రక్కగా నీ కరమ్ముల తోళ శంకువు నేర్పునన్ వెలిగ్రక్కగా పీక చేసితి వెట్టులో భువి విఘ్నతంజనులన్నగా ప్రాకటమ్మగు యుక్తి కంసుని పంచునిన్ విధయించితౌ ప్రాకటమ్ముగ యుక్తి కంసుని పంచునిన్ వధించితౌ. కాకరూపులు దుష్టులిమ్మహి కాంచనెన్నరు గర్వపున్ పోకడన్ విహరించి నీదగు పోడిమిన్ కనలేక చీకాకులన్ గను చుంద్రుగాని వికాసమున్ భువి నొందగాన్. కాకరూపులు దుష్టులు ఇమ్మహి కాంచనెన్నరు గర్వపున్ పోకడన్ విహరించి నీదగు పోడిమిన్ కనలేక చీకాకులన్ గను చుంద్రుగాని వికాసమున్ భువి నొందగాన్. నీ కృపామృతమెన్ని పొందరు నీ కృపామృతమెన్ని పొందెడు నేర్పుగాంచరు మాధవ.
దూకి కాళీయ సర్పనాయకు తోయజాక్ష బలాధిక, దూకి కాళీయ సర్పనాయకు తోయజాక్ష బలాధిక, వీకతో చరణమ్ములన్ ఫణి పీడ వీడగ చేసితౌ, వీకతో చరణమ్ములన్ ఫణి పీడ వీడగ చేసితౌ. శ్రీకరమ్ముగ గోకులమ్మును క్షేమమున్ కనునట్లుగాన్ నీ కృపన్ పునరించి కీర్తిననేక భంగుల కాంచితౌ. గోకులోత్తమ గోకులమ్మును గోకులోత్తమ గోకులమ్మును గోపికావలి గోవులన్ వీకతో పరిరక్ష చేసితి ప్రీతి లీలగ వ్రేలితో. నీ కరమ్ముల పర్వతమ్మును నేర్పుతో పైకెత్తియున్, నీ కరమ్ముల పర్వతమ్మును నేర్పుతో పైకెత్తియున్. నీ కృపంగని పల్లెయంతయు నెమ్మదిన్ ముదమందగాన్, నీ కృపంగని పల్లెయంతయు నెమ్మదిన్ ముదమందగా. ఆ కులాంగనలష్ట సంఖ్యలనందరిన్ సమరీతులన్, ఆ కులాంగనల్ అష్ట సంఖ్యలనందరిన్ సమరీతులన్ చేకొనంగని మానసమ్మున శ్రేష్ఠ రుక్మిణి సత్యలన్ నీ కృపామృత ధారలంగన నిర్మలాప్తిని చూచుచున్ లోకకంటకులైన వారిని దృంచగలిగితి వెట్టులో, లోకకంటకులైన వారిని దృంచగలిగితి వెట్టులో. నాకలోకమునందు ఇంద్రుని నైపునింగనునట్లుగా, నాకలోకమునందు ఇంద్రుని నైపునింగనినట్లుగా, నాకలోకమునందు ఇంద్రుని నైపునింగనునట్లుగా ప్రాకటమ్మగు రీతి గెల్చియు పారిజాతపు వృక్షమున్, ప్రాకటమ్మగు రీతి గెల్చియు పారిజాతపు వృక్షమున్ నీ కరమ్ముల తెచ్చి తెట్టులో నెమ్మి సత్య కృతార్థతన్, నీ కరమ్ముల తెచ్చి తెట్టులో నెమ్మి సత్య కృతార్థతన్. శ్రీకరమ్ముగ కొందరెన్కు శ్రీకరమ్ముగ నొందునట్లుగా శ్రీహరి ముదమందుచున్, శ్రీకరమ్ముగ ఒందునట్లుగా శ్రీహరి ముదమందుచున్. నీ కృపాబ్ధి కుచేల మిత్రుడు నయ్యమున్గని కుబ్జయున్, నీ కృపాబ్ధి కుచేల మిత్రుడు నెయ్యమున్గని కుబ్జయున్. శ్రీకరమ్ముగ అర్జునుండును చేకొనన్ సతి ద్రౌపది, శ్రీకరమ్ముగ అర్జునుండును చేకొనన్ సతి ద్రౌపది. గోకులమ్ముననున్న కాంతలు కూర్మిశంతను పుత్రుడున్, గోకులమ్మున ఉన్న కాంతలు కూర్మిశంతను పుత్రుడు. ప్రాకటమ్మగు మేలుగాంచిరి పాండవుల్ భువి కుంతియున్, ప్రాకటమ్మగు మేలుగాంచిరి పాండవుల్ భువి కుంతియున్. శ్రీకరా నను శిష్టరీతుల చెల్మితో గనలెంచుమా, శ్రీకరా నను శిష్టరీతుల చెల్మితో గనలెంచుమా, శ్రీకరా నను శిష్టరీతుల చెల్మితో గనలెంచుచున్ నీ కృపామృత ధారలన్ గని నేర్పునొందగ జెయ్యుచున్, నీ కృపామృత ధారలన్ గని నేర్పునొందగ జెయ్యుచున్. చేకొనంగన నెంచుచుండుమ శ్రీహరి మది సన్నితుల్, చేకొనంగన నెంచుచుండుమ శ్రీహరి మది సన్నుతుల్ ప్రాకటమ్మగు రీతులెన్నుచు వర్ధిలన్నను గాంచుమా. ప్రాకటమ్మగు రీతులెన్నుచు వర్ధిలన్నను గాంచుమా. శ్రీకరమ్మగు నీదు సన్నుతి చేయనెంచు సుమాలికన్. శ్రీకరమ్మగు నీదు సన్నుతి చేయనెంచు సుమాలికన్. నీ కృపన్ గణ మత్త కోకిల నేర్పునన్ పదునెన్మిదిన్. నీ కృపన్ గణ మత్త కోకిల నేర్పునన్ పదినెన్మిదిన్. తేకువన్ రచయించి తిన్ రఘు దీను నిన్. తేకువన్ రచయించి తిన్ రఘు దీను నన్ గని చోకనన్. తేకువన్ రచయించి తిన్ రఘు దీను నన్ గని చేకొనన్. నీ కరమ్ములు జాపు నిన్గను నేర్పు ఎన్నని అగ్నుడన్. నీ కరమ్ములు జాపు నిన్గను నేర్పు ఎన్నని అగ్నుడన్. శ్రీకరమ్మగు నీదు సన్నుతి చేయనెంచు సుమాలికన్. నీ కృపన్గన మత్త కోకిల నేర్పునన్ పదునెన్మిదిన్. తేకువన్ రచయించి తిన్ రఘు దీను నన్ గని చేకొనన్. నీ కరమ్ములు చాపు నిన్గను నేర్పు నెన్నని అగ్నుడన్. కకార ప్రాసాన్విత అష్టాదశ వృత్తమత్త కోకిల మాలికా. సర్వం భగవాన్ శ్రీమన్నారాయణమూర్తి స్వరూపో జగద్గురు శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు. ఓం తత్సత్ పరబ్రహ్మణే నమః.